ఈరోజు దేవుని మాట ఆదికాండము 1వ అధ్యాయం 24 నుంచి 31 వచనాలు. దేవుడు ఆరవ రోజున ఏం చేశాడో చూద్దాం. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవం గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించు గాకని పలికెను. ఆ ప్రకారం ఆయను. వీటన్నిటిని దేవుడేమన్నాడు? పుట్టించుగాకని పలికెను. అలాగ దేవుడు పలకగానే ఆ ప్రకారం ఆయను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారం పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. 26వ వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. మన స్వరూపమందు, దేవుడు మన స్వరూపమందు, మన అంటే ఏంటి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, భూమిని, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. ప్రతి జంతువు, ప్రతి పక్షి ఎవరికి భయపడుతుంది? మానవునికి భయపడుతుంది. ఎందుకు? నన్ను పట్టుకుంటారేమో అని జడుస్తుంది. ఉదాహరణకు కోడి జడుస్తుంది కదా. అయితే దేవుడు ఏం చేశాడు అంటే ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ఎవరి స్వరూపమందు? దేవుని యొక్క స్వరూపమందు. ఆయన అందానికి ఎవ్వరు సాటి రారు. అయినా సరే ఆయన స్వరూపమందు నరుని సృజించడం జరిగింది. దేవుని స్వరూపమందు వారిని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును, విత్తనములు ఇచ్చు ఫలవృక్షము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును.
మనకి దేవుడు ఏమిచ్చాడు? చెట్లను ఇచ్చాడు, విత్తనం గల చెట్లు ఇచ్చాడు, విత్తనములు ఇచ్చు ఫలవృక్షములు ఇచ్చాడు. వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును దేవుడు మనకు అనుగ్రహించాడు. అవి మనకు ఆహారం. ఆహారమా కాదా? ఆహారమే కదా. మనం ఫ్రూట్స్ తీసుకుంటాం, అలాగే ఇంకేం తీసుకుంటున్నాం? సమస్తము తీసుకుంటున్నాం. భూమి మీద మనము ఏమి తినగలమో అవన్నీ తింటున్నాం. దేన్ని వదిలిపెట్టడం లేదు, కొన్నిటిని మాత్రం వదిలిపెడుతున్నాం. 30 వచనం, భూమి మీద నుండి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారం ఆయను. మరి దేవుడు మనకు వాటినిచ్చాడు. మరి భూమి మీద నుండి జంతువులకి ఆకాశ పక్షులకి ఏమిచ్చాడంట చూడండి. భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియు ఆహారమగునని పలికెను. మరి పచ్చని చెట్లు తింటాయి కదా పక్షులేంటి, ఇంకా పక్షులు కూడా పండ్లు తింటాయి, అలాగే జంతువులు తింటాయి. మేక గడ్డి తింటుంది, అలా తనకు నచ్చిన చెట్లను తింటుంది. గొర్రెలు, అలాగే గేదెలు, వాటికి ఆహారమగునని పలికెను. ఆ ప్రకారం ఆయన. 31వ వచనం, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. చాలా మంచిదిగా నుండెనంట. కొద్దిగా మంచిది కాదు, చాలా మంచిదిగా నుండెను ఆయన చేసిన కార్యాలు. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. దేవుడు గొప్ప దేవుడు. జంతువులను కూడా విడిచిపెట్టలేదు, పక్షులను విడిచిపెట్టలేదు, మనల్ని నరులను విడిచిపెట్టలేదు. మనకు ఆహారాన్ని ఇచ్చాడు దేవుడు, జంతువులకు పక్షులకు కూడా ఆహారాన్ని ఇచ్చాడు. ఆయన ఎంతో కృపగల దేవుడు, ఆహారం ఇచ్చి పోషించే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, ప్రతి జీవికి ప్రభా చాలినంత దేవుడుగా ఉన్నావయ్యా. జంతువులకు ఆహారం ఇచ్చావు, పక్షులకి ఇచ్చావు ప్రభా. తండ్రి, మాకు కూడా సమస్తం అనుగ్రహించావయ్యా. ఆహారం ఇచ్చి ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఇచ్చి నడిపిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ తండ్రి నాయన నీ కనుపాపలో భద్రపరుస్తున్న దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి. తండ్రి నాయన, నువ్వు ఎంతో దయాళుడు అయ్యా తండ్రి, జాలిగల దేవుడు అయ్యా. నీ జాలిగల హస్తాల్లో వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ, మా కుటుంబ సభ్యులన్నీ అందరినీ పేరు పేరున ప్రభా నాయన నీ కృపలో నీ దయలో పెంచి పోషిస్తూ నడిపిస్తున్న దేవా నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరిని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించు. నా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.